ప్రభావతి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో సత్యం దగ్గరికి వెళ్ళి మీ ముద్దుల కొడుకు ఉన్నాడు కదా, తను ఏదో ఘనకార్యం చేస్తున్నాడంట, రోహిణి చెప్తుంది వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే బాలు బావ ఉన్నాడు కదా, మనకి అబద్ధం చెప్పి డ్రైవర్ అని చెప్పాడు, కానీ డ్రైవింగ్ పని అస్సలు ఏమీ చేయటం లేదు, తను కారు తీసుకున్నాడు కదా, ఆ కారు కూడా ఫైనాన్స్ అతను తీసేసుకున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే నీకేం తెలుసు రోహిణి, నోరు మూసుకొని ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఏదో చెప్తుంది కదా చెప్పనివ్వు, నువ్వెందుకు ఆపేస్తున్నావు అని చెప్పేసి అయితే బాలుని చూసి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే అవును, ఆ ఫైనాన్స్ అతన్ని తను కొట్టాడంట, అందుకే ఆ ఫైనాన్స్ అతను తన కారుని తీసేసుకున్నాడు, ఇప్పుడు బాలు ఏమీ డ్రైవింగ్ పని చేయటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే తలని కిందకు దించేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం అయితే ఏంట్రా ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే మీరు ఆగండి నేను చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే నువ్వు ఏమీ చెప్పనవసరం లేదు, సైలెంట్గా ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం అయితే తను కూడా ఏదో చెప్తానంటుంది కదా ఆగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే మీరు ఇలా అన్నింటికీ లెక్కలు వేస్తున్నారు కాబట్టి తను ఏం పని చేస్తున్నారో మీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే మౌనంగా ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం అయితే ఏం పని చేస్తున్నాడమ్మా కారు లేకుండా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే తను డ్రైవింగ్ కాదు కార్ వాషింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please.